హలో అండి, ఈరోజు నాన్ వెజ్ ప్రియులకి, అది రొయ్యలు ఇష్టమైన వాళ్ళకి ఇది చాలా మంచి కూర. పచ్చి రొయ్యలు బెండకాయతో కూర అనమాట. రొయ్యలు ఇలా మంచి ఫ్రెష్గా ఉన్నాయి, కొంచెం పెద్ద సైజు తెచ్చుకొని లేతగా ఉన్న బెండకాయలని పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. ఇలాగా కొంచెం ఆయిల్ ప్యాన్లో వేసుకుని, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, కొంచెం సోంపు, జీలకర్ర. ఈ నాన్ వెజ్ కూరలకి కొంచెం ఎట్లయినా ఆయిల్ వేయాలండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువ అవసరం లేదు. అలాగే పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి మీ రుచిని బట్టి వేసుకొని అవి కొంచెం బాగా ఏగిపోయిన తర్వాత ఈ టమాటాలని పేస్ట్ చేసేస్తే మీకు గుజ్జు వస్తుంది, పులుసు చక్కగా చిక్కదనం వస్తుంది. రెండోది ఏంటంటే మీకు ఉడకను కూడా ఉడకట్లేదు ఈ మధ్య. ఈ దేశీ టమాటాలు అయితే ఉడుకుతాయి కానీ ఈ బెంగళూరు టమాటాలు ఉడకట్లేదు. ఇదొక టిప్ అనమాట. అలా వేసుకోండి, మంచి చిక్కగా వస్తుంది పులుసు. అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత పసుపు, ఇవన్నీ వేసేసి కొంచెం ఇది పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పచ్చి వాసన వస్తే కూర అంతా పచ్చి పచ్చిగా అస్సలు బాగోదు. ఇప్పుడు ఈ కడిగి పెట్టుకుని శుభ్రంగా చేసుకున్న రొయ్యలు మాత్రం ఫ్రెష్గా ఉంటేనే బాగుంటాయి, లేకపోతే గట్టిగా ఉండండి బాగుండదు. బెండకాయ మెత్తగా ఉంటుంది, రొయ్యలేమో గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, అవి రెండు సమంగా ఉంటేనే బాగుంటుంది. అర కేజీ బెండకాయలు అనుకోండి, అర కేజీ రొయ్యలు వేసేస్తేనే బాగుంటుంది. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఈ రొయ్యల్లో ఉన్న ఏవైతే వాటర్ ఉంటుందో ఆ వాటర్ అంతా ఎగిరిపోతేనే మనకి కూర రుచిగా ఉంటుంది అన్నమాట. రొయ్యల్లో నీరు ఎగరకుండా మనం బెండకాయలు వేస్తే మాత్రం అస్సలు బాగోదండి. కొంచెం ఎగిరిపోయి ఇలా అంటే మీరు సిమ్లోనే పెట్టుకోండి, మరి పెద్ద సెగ పెట్టేస్తే మాత్రం రొయ్యల్లో నీరు తొందరగా ఎగిరిపోయి మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు బెండకాయ ముక్కలు మొత్తం ఆ రొయ్యల్లో ఉన్న తడంతా పోవాలి. ఇది కూడా ఈ టిప్ కూడా గుర్తుపెట్టుకోండి. అప్పుడు బెండకాయలు వేసేసి బాగా సిమ్లో పెట్టండి. ఊరికే అడుగంటుతుందండి, ఎందుకంటే ఉప్పు వేయండి, కొంచెం నీరు వస్తుంది. ఉప్పు కారం నేను రెండు రకాల కారాలు వేస్తున్నాను, కలర్ కోసం ఎరుపుది, మామూలు కూర కారం రెండు వేసాను. ఎందుకంటే ఇది మనకి సెగ తగ్గించమని ఎందుకు చెప్తున్నానంటే అల్లం వెల్లుల్లిపాయ వేసిన తొందరగా అడుగుబట్టే ఛాన్స్ ఉంటుందండి. ఇంకా కావాలంటే కొంచెం నూనె శాతం పెంచుకోండి, అంతే. మూత పెట్టేసేసి బాగా సిమ్లో పెట్టేసి కొంచెం మందపాంటి గిన్నె అయితే బాగుంటుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే ఆ ఉప్పు వేసిన తర్వాత ఆ నీరు వచ్చింది చూసారా. ధనియాల పొడి ఒక్కటే వేస్తున్నాం మేము, అది మీకు ఇష్టమైతే మసాలా పొడి కూడా వేసుకోండి, కొంతమందికి ఇష్టం ఉండదు. ఈ పులుపు మీ రుచిని బట్టి వేసుకోండి, ఎందుకంటే మా చింతపండు చాలా పులుపు ఉంది, అందుకని చెప్పి చింతపండు వేసి మళ్ళీ నీళ్లు బాగా పోసుకుంటున్నాం. ముక్కలు ఉడకాలి, బెండకాయ రుచి అంతా రొయ్యలకి వెళ్ళాలి, రొయ్యల రుచి అంతా బెండకాయ ముక్కకు పట్టాలి. అది పులుపులో చక్కగా ఉడకాలి. ఉప్పు కారం పులుపు అన్నీ ఈ కూరకి ఎక్కువే పడతాయండి. తగ్గించేసుకుంటాం మాత్రం అవ్వదు, అంటే వేసుకోవచ్చు కానీ అంత టేస్ట్ రాదు. ఇలా చక్కగా దగ్గర పడిపోయి పులుసు అంతా దగ్గర పడిన తర్వాత ఉప్పు కారాలు చూసుకోండి. లాస్ట్లో కొత్తిమీర, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకోండి. కావాలంటే ఈ స్టేజ్లో కొంచెం మసాలా పొడి వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. రొయ్యలు ఫ్రెష్గా ఉంటే మసాలా పొడి అవసరం లేదండి. ఇవి ఏటి రొయ్యలు, అందుకే వాసన లేవు, నేను వేయట్లేదు. పులుసు ఇలా చిక్కగా ఉండాలి, అలా అని పలచగా ఉండకూడదు. చక్కగా కలుపుకోవటానికి పులుసు ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది.